హాయ్ ఎవ్రీవన్, బాగున్నారా అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు అయితే సాయంకాలం పూట తలుపులు తెరిచి ఉంచకూడదు, తెరిచి ఉంచుకోవాలి, మూయకూడదు అని పెద్దవాళ్ళు అయితే చెప్తూ ఉంటారు కదా. అలా ఎందుకు చెప్తారనే విషయం గురించి అయితే మీతోని షేర్ చేసుకుందామని చెప్పేసి వీడియో చేస్తున్నాను అనమాట. సో ఇదైతే మంచి లొకేషన్ అనమాట. సో నేను ట్రావెల్ వీడియోని అయితే ఇలా రికార్డ్ చేసుకున్నాను, సో మీతో విషయం షేర్ చేసుకోవడానికని. సో విషయం ఏంటంటే అండి, సాయంత్రం టైం అయిందంటే తలుపులు వేసి ఉంచుకోకూడదు అని చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు. ఎప్పుడు చూసినా కూడా తలుపులు వేయొద్దు ఈవినింగ్ అయిందంటే అని చెప్తూ ఉంటారు కదా. అట్లా ఎందుకు చెప్తారంటే మనకు సాయంత్రం పూట అయితే లక్ష్మీదేవి సాయంకాలం లోపలికి రావడానికి మనం తలుపులు అయితే తెరిచి ఉంచుకోవాలటండి. తెరిచి ఉంచుకోవాలి మనం, ఎందుకంటే లక్ష్మీదేవి వచ్చే సాయంత్రాన్ని మనం చక్కగా తలుపులు తెరుచుకొని ఆహ్వానించాలే కానీ మూసి ఉంచితే వచ్చిన లక్ష్మీదేవి అటే వెళ్ళిపోతుంది అని చెప్పేసి పెద్దవాళ్ళు అయితే మన తలుపు తెరిచి ఉంచుకోవాలి అని చెప్తారండి. మనం ఈవినింగ్ పూట ఏంటంటే జ్యేష్ఠాదేవి తలుపు వెనుక నుంచి, ఇంటి వెనకాల డోర్ నుంచి జ్యేష్ఠాదేవి అనేది వెళ్ళిపోతుంది. సో అందుకని చెప్పేసి సాయంత్రం పూట ఇంటి వెనకాల తలుపు నుంచి జ్యేష్ఠాదేవి వెళ్ళిపోయి సింహద్వారం నుంచి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. కాబట్టి మన పెద్దవాళ్ళు అయితే ఊరికే చెప్పట్లేదండి, వాళ్ళు ఏదో తెలియకుండా ఏదో చెప్తున్నారని అనుకుంటాం, కానీ అలా కాదండి. నిజంగా వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు చెప్తూ ఉంటారు. సో నాకైతే ఫుల్ మంది చెప్తారనమాట. సో నేనైతే చాలామంది చెప్తే వింటూ ఉంటాను. సో నిజంగా అండి, సింహద్వారం నుంచి లక్ష్మీదేవి రావడానికి మన ఇంట్లోకి జ్యేష్ఠదేవి అనేది పోవడానికి అని చెప్పేసి మన ఇంట్లోకి ఆహ్వానించాలి లక్ష్మీదేవిని, కాబట్టి తలుపులు తెరిచి ఉంచుకోవాలని చెప్పేసి పెద్దవాళ్ళు అయితే అంటూ ఉంటారు. సో మనకేమో తెలియక మనమేమో వీళ్ళేంటి ఊగా మన మీద ఇలా ఫోర్స్ చేస్తూ ఉంటారు, ఏదో చెప్తూ ఉంటారు, వాళ్ళకి ఏదో తెలిసినట్టు మనకేమో తెలియనట్టు అని కాదండి. అట్లా అనుకోకూడదు. నిజంగా పెద్దవాళ్ళు చెప్తుంది ఎంతో కొంత అయితే నిజం ఉంటుందండి. అందుకని చెప్పేసి నేనైతే మళ్ళీ మళ్ళీ మీకోసం కూడా చెప్దామని చెప్పేసి నేనైతే తెలుసుకున్నాను. నిజంగా అండి, లక్ష్మీదేవి సాయంత్రం పూట, సాయంత్రం 5 to 6 ఖచ్చితంగా 5 నుంచి 8 వరకు, 7 వరకు, 6 వరకు అయినా, మినిమం 7 వరకు అయినా మనం డోర్లు తీసి ఉంచుకుంటే బెటర్ అనమాట. సో ఇంటి వెనకాల నుంచి మన ఇంట్లో ఉన్న చెడు ఇన్వాల్వ్మెంట్ ఏది ఉంటుందో అదైతే ఇంటి వెనుక ద్వారం నుంచి వెళ్ళిపోతుంది అనమాట. సో ఇంటి ముందు ద్వారం తీసి ఉండడం వల్ల, సో అందుకని చెప్పేసి మనమైతే ఖచ్చితంగా ఇంటి వెనకాల ద్వారం తీసి ఉంచుకోవాలి, ఇంటి ముందు ద్వారం కూడా తీసి ఉంచుకోవాలండి. ఖచ్చితంగా సాయంత్రం పూట తలుపులు వేసి ఉంచుకోకూడదు, ఉంచుకోకండి ఇప్పటి నుంచి అయితే. ఇంతకుముందు మీకు తెలుసో తెలీదో నాకైతే తెలియదు. సో చూస్తున్న వాళ్ళందరికీ తెలవాలని అయితే రూల్ లేదు. సో నాకు తెలిసిన విషయాన్ని నేను మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి ఇలా షేర్ చేసుకుంటున్నాను అనమాట. సో మీకు ఈ విషయం ముందే తెలిస్తే నాకు కామెంట్లో చెప్పండి, నాకు ఈ విషయం తెలుసు అని. సో చాలా వరకు చాలామందికి తెలిసే ఉంటుందని నేను అనుకుంటున్నాను, కానీ నాకు తెలిసింది కాబట్టి నేను మీకు చెప్దామని చెప్తున్నాను అనమాట.
సో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈవినింగ్ టైంలో మాత్రం డోర్లు పెట్టుకొని మాత్రం ఉండకండి. సో ఖచ్చితంగా ఈవినింగ్ టైంలో డోర్లు తెరిచి పెట్టుకుంటారని నేనైతే నమ్ముతున్నాను. సో ఈ విషయం మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. నేను మంచి విషయం చెప్పానని చెప్పండి. Thank you. Support చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.